ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే చవితి ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి అదృష్టం పట్టబోతుంది. కానీ ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం, రాజపూజ్యం, వ్యయం, అవమానం ఎలా ఉన్నాయో చూసినట్టయితే కనుక ఆదాయం 8 గాను, రాజపూజ్యం 4 గాను, వ్యయం 14 గాను, అవమానం 3 గాను ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశిలో బృహస్పతి ఉండడం వల్ల చాలా ప్రయోజనాలు ఈ రాశి వారి ఈ సమయంలో పొందబోతున్నారు. ఎందుకంటే ఇది వారి యొక్క కీర్తి ప్రతిష్టల్ని పెంచడంతో పాటుగా కెరియర్లో కూడా అద్భుతమైన మార్పుల్ని తీసుకుని వస్తుంది. మేషరాశి వారి 9వ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు ఉండడం కారణంగా మీ తండ్రికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ కారణంగా మీ తండ్రి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కానీ మీ తండ్రికి అనారోగ్య సమస్యలు కూడా అధికంగా ఇక్కడ కనిపిస్తున్నాయి, జాగ్రత్త. మీ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. మానసిక ప్రశాంతత అనేది మేషరాశి వారికి లభించబోతుంది. బలహీనత నుంచి పూర్తిగా బయటికి రాగలుగుతారు. మీ బలహీనత కారణంగా గతంలో కొంతమంది మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేయడం, లేకుంటే ప్రతి విషయంలోనే కూడా మోసాలు చేయడం వంటివి చేస్తూ ఉండేవారు. అయితే ఈ సమయం అనేది మీకు కలిసి రాబోతూ ఉంది కాబట్టి ఆ సమస్యలు ఏవి కూడా కనిపించడం లేదు. మనశ్శాంతి లభిస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, మీలో శ్రద్ధ కూడా పెరుగుతుంది. మీరు శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళితే కనుక మీరు రాజ్యాలు ఏలగలుగుతారు. అఖండ రాజయోగాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక అభివృద్ధి అనేది మేషరాశి వారికి ఈ సమయంలో కనిపిస్తుంది. వివిధ రంగాల్లో పనిచేసే వారికి ఈ సమయంలో విజయం సాధించబోతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు చవితి నుంచి కూడా మేషరాశి వారి జీవితంలో పలు అద్భుతమైన మార్పులు ఇక్కడ మనం గమనించగలుగుతాము. మీరే మీ జీవితంలో వచ్చే మార్పులు చూసి ఆశ్చర్యపోతారు. ఆ మార్పుల్ని మీకు మీరుగానే గమనించగలుగుతారు. ప్రేమ జీవితం పరంగా చూసుకుంటే ప్రేమ జీవితంలో ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. మీ ప్రేమ జీవితం పరంగా మీరు ప్రేమించిన వారితో ఆనందకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. దీనితో పాటుగా వారిని వివాహం చేసుకునేందుకు కూడా ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ సంబంధం ఇంకా పెరుగుతుంది. మీ మధ్య ప్రేమ అనేది ఇంకా బలపడుతుంది. మీ ప్రేమ విషయంలో మీ కుటుంబ సభ్యులు ఎటువంటి అడ్డు చెప్పకుండా మీకు వివాహం చేసే అవకాశం ఉంది. మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఇంకా మెరుగుపడతారు. ఒకరినొకరు అర్థం చేసుకుని మీ సంబంధాన్ని బలపరుచుకుంటారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోగల శక్తి అనేది ఈ సమయంలో మేషరాశి వారికి ఉంటుంది. బృహస్పతి మీ రాశి చక్రంలో ఉండడంతో పాటుగా మీ ఐదవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా ఒంటరిగా ఉన్నవారి జీవితంలోకి ఒక తోడు రావడం జరుగుతుంది. అంటే వివాహం జరగడం కానీ ప్రేమ జీవితంలోకి మీరు అడుగు పెట్టడం వంటివి జరిగే అవకాశాలు అధికంగా మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ప్రేమలో ఉన్నవారికి వివాహం జరుగుతుంది. అదే ప్రేమలో లేని వారికి ప్రేమ పుట్టడం కానీ లేకుంటే వివాహం జరగడం కానీ ఈ సమయంలో జరగవచ్చు. కాబట్టి ప్రేమ విషయంలో మీరు అతి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. వివాహాల పరంగా కూడా మేషరాశి వారికి ఈ సమయం అనేది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరితోని కూడా మీ సంబంధం పెరుగుతుంది. మీ బంధువులతో కానీ మీ స్నేహితులతో కానీ ఆనందకరమైన జీవితం, అదేవిధంగా వేరు వేరే ప్రదేశాలకి వెళ్ళడం వంటివి కూడా జరుగుతాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి కలిసి రాబోతూ ఉంది. అనారోగ్య సమస్యలు ఏవి కూడా ఉండవు. మీ ప్రేమ జీవితం బాగుంటుంది కాబట్టి మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. లోటుపాట్లు ఏమీ కూడా కనిపించటం లేదు. ఇక కెరియర్ పరంగా గమనించినట్టయితే మేషరాశి వారి కెరియర్ పరంగా మార్పులు కూడా మీరు చూడగలుగుతారు. కెరియర్ పరంగా మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నా లేదా ఉద్యోగం లేక బాధపడుతున్న వారు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం కూడా మీరు చేయగలుగుతారు. చాలా సమస్యల నుండి బయటపడగలుగుతారు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది ఈ సమయంలో మేషరాశి వారికి దొరకబోతూ ఉంది. మీరు కోరిన కోరికలు కూడా తీరబోతున్నాయి. ఇక్కడ ఒక మిరాకిల్ ఏంటంటే మేషరాశి వారు ఏదైతే పని జరగదు అనుకున్నారో ఆ పని ఈ సమయంలో జరగబోతుంది. ఇది ఇక్కడ చాలా ఆశ్చర్యం కలిగించే విషయంగా చెప్పవచ్చు. ఎన్నో అద్భుతమైన విషయాలు ఈ సమయంలో మీ జీవితంలో జరగబోతున్నాయి. విదేశాలకి వెళ్ళడం వంటివి కూడా ఈ సమయంలో అధికంగా చేస్తారు.
మీరు కష్టపడి పనిచేసిన దానికి ఈ సమయంలో ఫలితం సాధించే అవకాశం ఉందని అంచనా వేయగలము. బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు మరియు మీ 5వ మరియు మీ 9వ ఇంటిపై దృష్టి పెడతాడు. శని మొదటి మరియు 5వ ఇళ్లపై దృష్టి పెట్టడం మీ తెలివితేటలను ప్రోత్సహిస్తుంది. చాలా తెలివిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. చదువు విషయంలో కూడా బాగా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. చదువులో కూడా బాగా రాణించగలుగుతారు. అన్ని విధాలుగా కూడా పరీక్షల్లో కూడా మీరు మంచి మంచి మార్కులతో పాస్ అవ్వగలుగుతారు. గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యల నుండి కానీ, కష్టాల నుండి కానీ, ఆటంకాల నుండి కానీ పూర్తి విముక్తిని పొందగలుగుతారు. వ్యాపారవేత్తలకి మాత్రం ఈ సమయంలో కష్టాలు అధిక శాతం కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. వ్యాపారవేత్తలు ఇన్ని రోజులు ఎలా అయితే ముందుకు సాగారో అదే విధంగా ముందుకు వెళ్ళండి. కొత్త ఆలోచనలు మాత్రం వ్యాపారవేత్తలు ఈ సమయంలో చెయ్యకూడదు. ఖర్చులు పెరిగిపోతాయి. వ్యాపారంలో నష్టం చూసే అవకాశం ఉంటుంది. చాలా కష్టపడాల్సి వస్తుంది, జాగ్రత్త. కాబట్టి పెట్టుబడులు మాత్రం పెట్టకండి. ఈ విషయంలో జాగ్రత్త పడితే మేషరాశికి చెందిన వ్యాపారవేత్తలకు ఆర్థికంగా డబ్బు బాగానే వస్తుంది. కొత్త స్నేహితుల పరిచయం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. శత్రువులు మిత్రులుగా మారడం, మీరు ఎప్పటికీ మాట్లాడరు అనుకునే వ్యక్తులతో మీరు మాట్లాడడం, కొద్దిగా కుటుంబ సభ్యులతో విభేదాలు ఉన్నప్పటికీ కూడా అవి తొందరగానే సర్దుకుంటాయి. మీ పిల్లల జీవితం కూడా మెరుగుపడుతుంది. జ్ఞానం కూడా పెరుగుతుంది. మీ పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎన్నో అద్భుతమైన అవకాశాలు కూడా ఈ సమయంలో రాబోతున్నాయి. ఈరోజు చవితి నుండి కూడా గ్రహాల్లో జరిగేటటువంటి మార్పుల కారణంగా మేషరాశి వారి జీవితంలో జరగబోయే మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.